కొణిదల విజయం కొట్టే లక్ష్యం కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కి మద్దతుగా ప్రవాస భారతీయులు కొట్టే ఉదయభాస్కర్ సౌజన్యంతో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోకి అడుగుపెట్టింది. శ్రీ సత్యసాయి విద్యా సంస్థల అధినేత హరిగోపాల్ ఆధ్వర్యంలో సోమవారం కార్యక్రమాన్ని మాగుంట లేఅవుట్లోని రూరల్ ఎమ్మెల్యే కార్యాలయం వద్ద ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కొణిదల విజయం కొట్టే లక్ష్యం కార్యక్రమాన్ని జెండా ఊపి ఘనంగా ప్రారంభించారు. అనంతరం హరిగోపాల్ మీడియాతో మాట్లాడారు. రాష్ట్రంలో జనసేన, టీడీపీ గెలిపే లక్ష్యాన్ని ఆకాంక్షిస్తూ ఈ కార్యక్రమాన్ని చేపట్టామన్నారు. రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి ప్రజల మనిషి అని కొనియాడారు. నెల్లూరు రూరల్లో శ్రీధర్ రెడ్డిని గెలిపించుకునేలా పనిచేస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో జనసేన ప్రచార నిర్వాహకులు కొట్టే వెంకట్రావు, కొట్టే సాయి, కొట్టే వెంకటేశ్వర్లు, కొట్టే అస్వద్ కుమార్కా, చిల్లా మహేష్, తెలుగుదేశం, జనసేన ముఖ్య నేతలు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తెలుగువారు గర్వించదగ్గ నెల్లూరీయుడు, ప్రవాస భారతీయుడు, ఎన్ఆర్ఐ శ్రీ కొట్టే ఉదయభాస్కర్ గారి సౌజన్యంతో ఈ ప్రచార రథాలు ఈరోజు మన రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారు ప్రారంభించడం జరిగింది. ఈ ప్రచార రథాలు రాష్ట్ర వ్యాప్తంగా జనసేన, తెలుగుదేశం ఒక విజయానికి కాంక్షిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఈ తిరుగుతున్నాయి. నిన్న నెల్లూరు సిటీలో ప్రారంభమైంది. ఈరోజు మన రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారి అమూల్య హస్తాలతో ఈరోజు రూరల్లో ప్రారంభించడం జరిగింది. ఇది రూరల్లో ప్రతి ఇంటికి వెళ్ళి, ప్రతి గడపకి వెళ్ళి తెలుగుదేశం పార్టీ, జనసేన చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు తెలియజేస్తూ ముందుకు సాగుతాయి. మనకందరికీ తెలుసు, ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. మన ఎమ్మెల్యే, రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారు ప్రజల మనిషి, నిత్యం ప్రజలతో అనునిత్యం సంబంధాలు పెట్టుకొని ఉంటారు. ఆయన ఆయన మాటల్లో కరుగుదనం, మనసులో మమత కలిగినటువంటి వ్యక్తి. ఎప్పుడు నిరుపేదలతో తిరుగుతూ వారి సంక్షేమ కార్యక్రమాల పేరిట వాళ్ళతో ఎప్పుడు నిరంతరం మమేకమైనటువంటి వ్యక్తి ఈరోజు ప్రారంభించడం చాలా బాగుంది. అదేవిధంగా ఈ కొట్టే యువసేన అంతా ఇక్కడికి వచ్చి ఈ ప్రారంభించడానికి వచ్చినటువంటి ఇళ్ళు మచిలీపట్నం నుంచి వెంకట్రావు గారు, అదేవిధంగా కదిరి నుంచి, మద్రాసు నుంచి అశోక్, ఇటువంటి వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి ఈ ప్రారంభించడం జరిగింది. ఇది చాలా మంచిది. ఇక్కడికి నెల్లూరులో నిన్నటి నుంచే ఎన్నికల వాతావరణాన్ని ఈ వెహికల్స్ తీసుకొచ్చేసాయి. కాబట్టి ఇది తప్పకుండా విజయం, జనసేన తెలుగుదేశం విజయం వైపు ఇంకా పయనిస్తుందని నేను ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను.
గత పదిహేను రోజుల నుంచి ఈ కొట్టే వారాహీలు అని చెప్పని మేము జనసేన టీడీపీ ఉమ్మడి అభ్యర్థులు గెలిపించడం కోసమని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో తిరగటం జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు ఇక్కడికి వచ్చి ఉన్నాము. దీనికి మెయిన్ మా కొట్టే ఉదయభాస్కర్ గారు అన్నగారు స సౌజన్యంతో మేమందరం ముందుకెళ్తున్నాం. అట్లాగే మా కొట్టే యూత్ అంతా ఈ ఈ వెహికల్స్లో ఉండి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కొట్టే లక్ష ఓట్లు ఉన్నాయి. ఈ లక్ష ఓట్లని ఏకతాటి మీద ఉమ్మడి అభ్యర్థులకు వేసేటట్లుగా మేము అయితే ప్రచారం చేస్తున్నాం. వేస్తారని చెప్పి మా వాళ్ళు అయితే అందరూ హామీ ఇస్తున్నారు. అట్లాగే ఈ నిన్న నెల్లూరు నెల్లూరు టౌన్లోనూ ఇవాళ రూరల్లోనూ కోటంరెడ్డి గారి విజయం కోసం మేము ఈ రూరల్ అంతా పర్యటించి రేపు కాళహస్తి వెళ్ళబోతున్నాం. మా వంతు ఎంతో కొంత సాయం చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం స్టార్ట్ చేయడం జరిగింది. జరుగుద్దని ఉమ్మడి అభ్యర్థులు ఉమ్మడి సీఎం అవుతారని చెప్పి మేము ఆశిస్తూ ఇక్కడ ఇంత మంచి అవకాశం ఇచ్చిన మా పెద్దలందరికీ అట్లాగే ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నా పేరు కొట్టే వెంకట్రావు, మాది మచిలీపట్నం.
నేడు వైఎస్ఆర్సిపి అవలంబిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలకు ఎగనెస్ట్గా ఒక అడుగు వేసిన గౌరవనీయులు కొణిదల పవన్ కళ్యాణ్ గారికి మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, వారు చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చిన మాట ప్రకారం వారు సహకరిస్తున్న తీరును హరిస్తూ కొట్టే యువసేనతో కలిపి నెల్లూరు రూరల్ గ్రామంలో వారాహి యాత్రను ఇవాళ మేము తీసుకెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ నెల్లూరు రూరల్లో ఉన్న అనేక మంది ప్రజానానికి ప్రజానికానికి తెలుగుసేన తెలుగుదేశం జనసేన ఐక్యతగా ఉందని, వారిద్దరి కలయికతో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడానికి అడుగులు వేయాలని ప్రజలను చైతన్యపరుస్తూ మేము ఈ వారాహి యాత్రను ముందుకు తీసుకెళ్తున్నాం. దీనికి సహకరిస్తున్నటువంటి కొట్టే సోదరులకు, కొట్టే యువసేనకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ వారాహి యాత్రను మన నెల్లూరు రూరల్ ఆఫీస్ నుంచి ప్రారంభించడం జరిగింది. తిరిగి వచ్చిన తర్వాత మళ్ళీ మీడియా మిత్రులతో కలవడం జరుగుతుంది. అందరికీ నమస్కారం.
పదమూడు సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా వెయ్యికి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.